జై శ్రీరామ్ అందరికీ. ఇంతటితో ఆరో అధ్యాయం పూర్తి చేసుకొని ఏడవ అధ్యాయంలో మనము ఈ ఛానల్లో ఈ ఉన్న ముప్పై ఫుల్ వీడియోల్లో ఒక వీడియో అంటే శరీరము అలాగే ఆత్మ అనే ఒక వీడియో అనేది కనీసం మూడు వేల వ్యూస్ వచ్చినాయి. అదే టాప్ మోస్ట్ వ్యూస్ వచ్చినాయి అని. కాబట్టి ఆ వీడియో చాలామందికి నచ్చిందని నేను అనుకుంటూ అదే వీడియోని దాని యొక్క సెకండ్ పార్ట్ని నేను తీస్తాను. అలా మీరు చూడాలనుకున్న వాళ్ళు లేదా మీకు ఏవైనా ఆత్మ గురించి కానీ శరీరం గురించి కానీ మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కానీ లేదా నేను డిస్క్రిప్షన్లో నా మెయిల్ అడ్రస్ ఇస్తాను దానికి కానీ, లేదా ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ఇస్తాను దానికి కానీ మీరు మీ యొక్క ప్రశ్నలని లేదా మీ యొక్క సందేహాలను లేదా మీ యొక్క సలహాలను ఈ ఈమెయిల్లో కానీ లేదా కామెంట్ సెక్షన్లో కానీ ఇన్స్టాగ్రామ్లో కానీ నాకు అందిస్తారని నేను కోరుకుంటూ వీడియో మొదలు పెడుతూ అడుగు పెడితే ఏడో అధ్యాయం పేరు Babruvahana Preta Samvadam అనేది దాని యొక్క పేరు. దీన్ని మొదలు మొదలు పెడితే ఇందులో మనకి బభ్రువాహన ప్రేత సంవాదము ఆ కథకుడు శౌనకాది మహామునులతో ఇలా చెప్తూ, గరుత్మంతుడు రావియకూలే వాడికి పోవచ్చు శ్రీహరి, ఈ మానవులు ప్రమాదముల వలనగా బుద్ధి పూర్వకముగా కానీ పాపములు చేసినను యామ యమయాతములు ఎట్లు అనుభవించుకుందురో ఆ ఉపమానులకు చేసినను యమయాతనలు ఎట్లు అనుభవింపుకుందురో ఆ ఉపమాయములు చెప్పుము. సంసార బాధలు పడేవారు దీనులు, పాపాత్ములు, విషయాసక్తులు, సుఖలాలసులు ఏ ఏ ఉపాయాలలో మంచి గతులు పొందుదరో వారి గురించి కూడా చెప్పుము అని అడుగుగానే ఆ ప్రభువైన శ్రీ మహావిష్ణువు ఇలా చెప్పుటకు పూనుకొన్నాడు. గరుడ, మానవులను ఉద్ధరించుటకు మంచి మంచి ప్రశ్నలు అడిగినావు, సావధానముగా ఇలా విను. ఇంతకు ముందు పుత్రులు లేని వారికి దుర్గతి కలుగునని చెప్పబడినది. పుత్రులు గల ధర్మాత్మలకు దుర్గతి ఎప్పుడూ కలుగదు. పూర్వజన్మ కారణమునుగా సంతానం లేనివారు హరివంశ కథలు వినుటకు శతచండీ విధానం, శివపూజ మొదలగు ఉపాయాల వల్ల పుత్రులు కలుగునట్లు చేసుకొనవలెను. పుత్రుడు పున్నామ నరకం నుంచి తల్లిదండ్రులను రక్షించును. కావున సుతునకు బ్రహ్మదేవుడు పుత్రుడు అని పేరు పెట్టాడు. ధర్మబుద్ధి గల ఒక పుత్రుని వల్ల వంశమంతా తరించును. వేదముల యందు పుత్రుల యొక్క గొప్పతనం అనేది అనేక అనేక విధములుగా చెప్పబడి ఉన్నది. పుత్రుని ముఖము చూసినంత వెంటనే మానవుడు పైతృక రుణము నుండి విముక్తి పొందును. హనుమని యొక్క అంటే మానవుడి శరీరం స్పర్శ వలన పితృ రుణము, దైవ రుణము, ముని రుణము ఈ మూడు రుణాల వల్ల విముక్తి కలుగును. పుత్ర పౌత్ర ప్రపౌత్రుల చేత భయంకరమైన యమలోకములు దాటి స్వర్గమునకు పోవు మార్గమును కనిపించును. వివాహమును చేపట్టిన కన్యకు పుట్టిన పుత్రుడు స్వర్గాద్గి పుణ్యలోకమును కలుగజేయును. పెళ్లి కాకుండా కన్యకు పుట్టేటి పుత్రుని వలన నరకలోకము సిద్ధించును. వర్ణాంతరము అంటే కానీ కని కన్యకు పుట్టిన పుత్రుని వలన దేవలోక సుఖములు కలుగును. శ్రాద్ధకర్మలు చేసిన వారికి వారి తల్లిదండ్రులకు స్వర్గలోకము సిద్ధించును వినుము. త్రేతాయుగమునందు బభ్రువాహనుడనే ఒక రాజు ఉన్నాడు. అతడు రాజధాని మహాయోదయము అని పేరు గల నగరం. బభ్రువాహన మహారాజు యజ్ఞములు ఎక్కువగా చేసేవాడు. అడిగిన వారికి లేదనకుండా ఇచ్చడి మహా గొప్ప దాత. అతనికి ఐశ్వర్యవంతుడు, బ్రాహ్మణులను భక్తితో సేవించేవాడు, సాధువులను గౌరవించిన వాడు, సదాచార సంపన్నుడు, సుగుణవంతుడు, అలాగే జంతువుల యందు దయగలవాడు, సేవకుల యందు దయాదాక్షిణ్యం కలవాడు, క్షత్రియ ధర్మములను తూచా తప్పకుండా పాటిస్తాడు. అటు బభ్రువాహన మహారాజు ప్రజలను తన సొంత బిడ్డల వలె కంటికి రెప్పలా కాపాడుచు న్యాయవంతముగా పరిపాలన చేయుచూ ఉండెను. ఒకనాడు బభ్రువాహన మహారాజు సర్వ సైన్యములతో కూటివే కుడివేటకు బయలుదేరి అనేకమైన వృక్షములతో కూడి ఉన్న వివిధ మృగములతో నిండి ఉన్న పలు విధములైన పక్షి సమూహ సమూహాలతో అలరారుచున్న పక్షులు కిలకిలరావములతో ప్రతిధ్వనించునున్న ఒక పెద్ద మహా అరణ్యములోకి ప్రవేశించెను. ఆ వనములోకి ప్రవేశించగానే దూరమున ఉన్న ఒక మృగముని చూసి దాని మీదకి బాణమును విడిచి ఆ మృగము తగిన బాణముతో తగిలిన బాణముతో అచ్చటికో పారిపోయెను. అంతటా మహారాజు మృగం యొక్క శరీరం నుండి కారుచున్న ఒక రక్తపు మరకలను ఆధారంగా చేసుకుని మృగమును పట్టుకోవడానికి వెళ్ళగా ఆ సమయంలోనే మరి ఒక అరణ్యంలోకి వెళ్ళినాడు. అతడు ఆ రాజు నడిచి నడిచి ఒక దూరం వెళ్ళడం వలన ఆయాసం చేత అతనికి ఆయా ఆకలి గొంతు ఎండిపోగా ఎండదెబ్బకు మూర్చబోయి ఏదో విధంగా చచ్చి చెడి తాటకం తాటకం చెరువును చూచి గుర్రము తన చెరువులోని నీరు త్రాగి చల్లని చెట్టు నీడల పరిశ్రమించాలన్నది కోరికతో అందమైనది, పెద్ద పెద్ద కొమ్ములతో కూడినది, పక్షులతో కూడినది, ఆ పెద్ద అడవికి జడవలే ప్రకాశించడైన ఒక మర్రి వృక్షమును చూసి దాని క్రింద పోయాను. దాహం వలన ఆకలి చేత బాధపడుచి ఉన్నది, ఎగిసిపడేది చుట్టు కలది, మిక్కిలి బలిష్టంగా ఉంది, బాగా పొట్టిది, భయంకరంగా వికృతమైన ఆకారం కలిగి ఉంది, ఘోరమైనది. ఒక బేతాళ శరీరము కూడా బభ్రువాహన మహారాజును చూచి ఆశ్చర్యపడి ప్రశాంతంగా అతన్ని సమీపించి, ఓ రాజా, నిన్ను కలియుట వలన నా ప్రేతత్వము పూర్తిగా వదిలిపోయినది, పరమగతిని గొప్పతనము పొంది తిని నా జన్మ ధన్యమైనదని పలికెను. అది విని బభ్రువాహన మహారాజు, ఓ కృష్ణవర్ణుడు, అంటే నల్లని శరీరం కలవాడ, భయంకరమైన ముఖములవాడ, మిక్కిలి భయంకరమై చూస్తేనే అసహ్యం కలిగేవాడా, ఈ ప్రేతత్వము ఎలా నీకు కలిగింది? కారణం ఏంటి? అసలు నీవెవరు? నీ యొక్క కథనంతటిని నాకు పూర్తిగా చెప్పుమా అని అడిగితే ఆ ప్రేత శరీరం అనేది ఇలా చెప్తుంది. అన్ని సంపదలకు నిలయమైనది, గ్రామీణ జనులతో నిండి ఉన్నది, నవరత్న రాసుల చేత వర్తక వ్యాపారాల చేత ప్రకాశించడి మెడలతో నిండి ఉన్నది, పురాలతో ఉప్పుచుండేది, ధర్మబద్ధముగా ధర్మానికి ప్రతీకగా ప్రకాశించున్న వైదిశము అని పేరు గల ఒక మహానగరము కలదు. నివాస స్థానం. నేను ప్రతినిత్యం దేవపూజ చేసేవాడనను, కోమటి జాతి వాడిని. నా పేరు సుదేవుడందురు. యజ్ఞయాగాదుల చేతను దేవతలను, శ్రాద్ధ కర్మల చేత పితృదేవతలను అనేక విధములైన దాన ధైర్యములు బ్రాహ్మణులకు చేసి తృప్తి పరిచితిని. దీనులు, గ్రుడ్డివారు, అనాథులు మొదలగు వారికి అనేక విధములుగా ఆదుకునను. అన్న పాపాలు ఇచ్చి అన్నపానములు ఇచ్చి సంతోషపరిచితిని. కానీ దురదృష్టము వలన అది అంతయు బూడిదలో పోసిన పన్నీరు వలె నిష్ఫలమైనది. ఆ కథ కూడా చెప్పేదను వినుము. ఓ రాజా, నాకు పితృలు లేరు, మిత్రులు లేరు, బంధువులు లేనే లేరు. నా తర్వాత పిండ ప్రదానం చేసేటి వారెవరూ లేరు. షోడశ శ్రాద్ధము ఎవరికి జరగదో వానికి ప్రేతత్వం వదలదు. కావున ఓ మహారాజా, నీవు నాకు పరలోక క్రియలు చేసిన నన్ను ఉద్ధరించుము. అందరికీ రాజు ప్రభువని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. అన్ని వర్ణాల వారికి నీవే దిక్కు అగుచున్నావు. నీకు మణిరత్నమును ఇస్తాను, నాకు సద్గతి కలిగినట్లు చేయుము. ఆ ప్రేత ఈ ప్రేత శరీరము విముక్తి ఎగునట్లు దయచూడుము. ఆకలి చేత దాహము వలన నాకు ఈ ప్రేత శరీరం భరించలేక ఉన్నాను. ఈ పెద్ద అడవి నందు తీయని నీరు కల జలాశయము, తీయ తీయని ఫలములు చాలా ఉన్నాయి. ఇవన్నీ నాకు లభించడం లేదు. నా ఆకలి దప్పికలు తీరనే తీరట్లేదు. ఓ రాజా, విధి విధానముగా నారాయణ బలి చేసి నీవు ఈ నారాయణ సన్నిధిని నాకు పరలోక క్రియలు చేసినచో ఈ రూపం పోవును. ఈ మాత్రం సందేహించుకుము, నేను చెప్పినది నిజము. వేద మంత్ర పఠనము, తపస్సు, దానము, భూతదయ, పురాణ శాస్త్రములను వినుట, విష్ణు పూజ, సత్పురుషులతో స్నేహము మొదలగునని ప్రేతరూపం వినాశానికి కారణమవుతూ ఉంటాయి. నేను ఇంతకు ముందే విని ఉన్నాను. ప్రేతత్వము తొలగేటి విష్ణు పూజ కార్యక్రమమును చెప్పేదను వినుము. రెండు మాడల గల ఎత్తుగల బంగారంతో అంటే నారాయణ ప్రతిమను చేయించి, రెండు అడుగులు ఎత్తుగల బంగారంతో నారాయణ ప్రతిమను చేయించి, పచ్చని రెండు వస్త్రములను అలంకరణ చేసి అలంకరించి అన్ని నదుల నీటితో అతన్ని అభిషేకం చేసి అతనిని సింహాసనమున ప్రతిష్ఠించి పూజ చేయవలెను. ఆ ప్రతిమకు తూర్పు వైపున శ్రీధరుని, దక్షిణం వైపున మధుసూదనుని, పశ్చిమ భాగమున వామనుని, ఉత్తమ భా ఉత్తర భాగమున గదాధారుని, మధ్య భాగమున పితామహుని మహేశ్వరుని ఉంచి శాస్త్ర ప్రకారం గంధ పుష్ప అక్షతలతో పూజించి ప్రదక్షిణము చేసి అగ్నిహోత్రమునందు నేతితోను పాలతోను పెరుగుతోను హోమములు చేసి విశ్వదేవతలకు కూడా తర్పణము చేయవలెను. తర్వాత స్నానం చేసి నారాయణ ప్రతి దగ్గర శాంత స్వభావంతో ఉండి యథావిధిగా ఊర్ధ్వ దైవిక క్రియ అంటే పరలోక క్రియలు మొదలు పెట్టవలెను. సమస్త శ్రాద్ధములు కృష్ణోత్తర్జము చేరిన తర్వాత చేసిన తర్వాత బ్రాహ్మణులకు పదమూడు దానములు సేయదానము చేసి ప్రేత తృప్తికరమైనట్లు వంటి ఘటదానము చేయవలెను. ఈ కథంతనేవి ఓ ఈ ప్రేతఘటము ఎట్లు చేయవలెను, ఎట్లు దానిని ఇవ్వవలెను, ప్రేతత్వము విడుటకు ఘట్టము సంగతిని కూడా చెప్పమని రాజు కోరగా ప్రేతము మళ్ళీ ఇట్లా చెప్తుందో, ఓ మహారాజా, మంచి ప్రశ్న అనేది అడిగావు. దేని వలన ప్రేతత్వము నశించినతో అటు ప్రేత ఘటదానము గురించి చెప్పేదను వినుము. ఆ ఘట్టము అన్ని అశుభములను పోగొట్టునటువంటిది, దుర్గతిని పోగొట్టి సుగతి కలిగించును. అందరికీ అది లభించదు. ఘట్టమును బంగారముతో చెమ్మును చేయించి బ్రహ్మ విష్ణు మహేశ్వర లోకపాల ప్రతిమలు చెక్కించి దానిని పాలతోనూ నేతితోనూ నింపి భక్తితో నమస్కరించుచు బ్రాహ్మణునకు దానమియ్యవలెను. ఇక ఇతము ఇతరులైన దానములు చేయనక్కర అవసరం లేదు. శ్రద్ధతో మనస్ఫూర్తిగా బ్రాహ్మణులకు దానమియ్యవలెను. ఈ కథ చెప్పి ముగించాడు. ఓ గరుడ, అట్లు రాజును ప్రేతయును సంభాషించుకొనుండగా గజములతో గుర్రాలతో సైన్యములతో ఆ రాజుగారి పరివారం అచ్చటికి రాజుగానే చూచిన ప్రేత రాజునకు మణి ఇన్ని ఇచ్చి నమస్కరించి పరిపరి విధములుగా పొగిడి అంతలోనే మాయమయ్యను. రాజు కూడా ఆ చెట్టు నుంచి బయలుదేరి అడవిని వీడి తన పురములకు వచ్చి ప్రేతము చెప్పినట్లు యథాశాస్త్ర ప్రకారం ఉత్తర క్రియలు చేసి ఆ పుణ్యమును ప్రేత ఈగ వెంటనే ఆ ప్రేతం అనేది స్వర్గమునకు పోయింది. గరుడురా, ఇతరులు చేసిన శ్రాద్ధ కర్మ వలన ప్రేత స్వర్గాది పుణ్యలోకములను పొందుచుండగా సొంత కుమారులు చేసే శ్రద్ధ కర్మల వల్ల ఆ జీవి ఎట్లా ఆనందించి స్వర్గ సుఖములు అనుభవించును వేరే చెప్పనక్కరలేదు కదా. కాబట్టి ఎవరు ఈ పురాణమును విందురో వినిపిస్తారో ఆ ఇద్దరికి స్వర్గాది పుణ్యలోకములు తప్పక కలుగును. ఇక మనం ఏడవ అధ్యాయం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే పూర్తి చేశాము. ఇంకా ఎనిమిదో అధ్యాయం గురించి మనం మాట్లాడుకుందాం. కర్మలు వివిధ దానములు అనేది గరుడ పురాణంలోని జన్మ మరణ అంతరాలున్న పదహారో అధ్యాయంలోని ఎనిమిదో అధ్యాయం యొక్క పేరు. అంతటా గరుడు విష్ణుమూర్తిని చూచి, ఓ మహాత్మా, తల్లిదండ్రులు వృద్ధులై ఆతురతతో ఉన్నప్పుడు తమ తమ మరణమును గురించి తెలిసి ఉన్నచో పరలోకమునకు తగిన కర్మలను ఎట్లు కుమారుల చేత చేయించవలను, ఏమి చేస్తే ఆ ముసలి దంపతులు పుణ్యలోకాలు కలుగుతాయో ఆయా ఆముష్కిక కర్మలను గూర్చి సవిస్తరముగా చెప్పమని కోరగా, మంచి విషయం అడిగితివి గరుడా, చెప్పేదను వినుము అని ఆ శ్రీహరి ఇలా చెప్పడం మొదలుకొన్నారు. పుణ్యములు చేసిన వాడు ముసలితనములలో తన శరీరము వ్యాధిగ్రస్తమైనదని తలచి, తనకు మరణం తప్పదని తలచి ఆలస్యం చేయకుండా తెలిసి తెలియక చేసిన పాపములకు పశ్చాత్తాపం చెంది సర్వప్రాయశ్చిత్తము ముందుగానే చేసుకోవాలి. చావును తెలిసిన వాడు ముందుగా స్నానం చేసి సాలగ్రామ రూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువుని గంధం గంధం చేత, పూల చేత, తులసీదళముల చేత పూజించి ఉండ్రాళ్ళు అలాగే చాలా రకాల పిండి వంటలతో నైవేద్యాన్ని సమర్పించి బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలను ఇచ్చి తర్వాత అష్టాక్షర మంత్రములు కానీ ద్వాద ద్వాదశాక్షర మంత్రములు కానీ జపించుచూ ఉండాలి. శివకేశవ నామములను విన్నను తలచినను పాపములు పటాపంచలైపోవును. రోగి వద్ద కూర్చుండి బంధువులు ఏడవకూడదు. పవిత్రమైన శివకేశవ నామములను జపించవలను. రోగి రోగి దగ్గర కూర్చుండి మత్స్య కూర్మ పరా పరాహస్య నరసింహస్య వామన రామ రామకృష్ణస్య బుద్ధ కల్కి దైవస్య అని ఎవరు ఈ పది పేర్లను తలచెదరో వారే బంధువు. ఎవరి నోట నుంచి కృష్ణానని మంగళ శబ్దం వినబడునో వారి యొక్క సమస్తమైన పాపాలు భస్మైపోతారు. మహాపాపాత్ముడు అజామీలుడు అనువాడు అవసాన కాలమునందు నారాయణ అని తన కొడుకుని పిలుచునచో వైకుంఠవాసినైనాడు. అటువంటప్పుడు శ్రద్ధాభక్తులు శ్రీహరిని స్మరించే వానికి మోక్షము కలుగునున్నట్లు ఏమాత్రము సందేహం అనేది అవసరమే లేదు. శ్రీహరిని తలిచేవాడు దుర్మార్గుడైనను పాపాలు అతని ఈ జన్మలో పూర్తయి తర్వాత జన్మలోనే అతనికి లభిస్తాయి. పాపములను పోగొట్టుటలో విష్ణునామమునకు యముడు తమ భటులతో నాస్తికుని మాత్రమే యమలోకమునకు తీసుకుని రండి, హరినామ స్మరణ చేసుకునే వారికి తీసుకురావద్దని చెప్పుతాడు. అచ్యుత కేశవ నారాయణ రామకృష్ణ దామోదర వాసుదేవ శ్రీహరి శ్రీధర మాధవ గోపిక వల్లభ జానకీ నాయక రామచంద్ర కమలనయన విష్ణుధారణ ధరాద ధారణీధర శంకుచక్రపాణి అని ఆ శ్రీహరిని తలచుచు శ్రీహరిని నిన్ను నమ్మి సేవించేవాడిని నన్ను రక్షించమని భజనలు చేయుచు పుణ్యాత్ములుగా ప్రవర్తించే వారికి నా దగ్గరకు తీసుకునే అవసర తీసుకొచ్చే అవసరం లేదని, వారి వైపు నేను చూడనైనా చూడను అని యముడు తన దూతలకు చెప్పాడు. ఎవరైతే శ్రీహరిని తలచరో అట్టి పాపాత్ములను యమలోకానికి తీసుకొని రండి. పుణ్యము కొంచెమైనా చేయని వారిని పదిలమని తలచడి కృష్ణులను పాపులను తీసుకుని రండి. నికృష్టులను. ఎవరి నాలుక భగవంతుని తలచదో, ఎవరి మనసు దైవంను ఆరాధించదో, ఎవరి శిరస్సు భగవంతునికి తలవంచదో అటువంటి దుర్మార్గులను యమలోకమునకు తీసుకురండి అని యముడు తన భటులను ఆజ్ఞాపించుచూ ఉన్నాడు. అందుచేత పాపములన్నిటినీ పోగొట్టేది విష్ణునామమును ఎల్లవేళలా జపించి ఉండలేను.
దైవమును దూషించేవాడు తరువాత పశ్చాత్తాపము చెందిన ప్రయోజనం అనేది ఉండదు. నదులలో నీరు కళ్ళుకొండను పవిత్రమును చేయలేదు కదా. ఓ గరుడుడా, శ్రీ మహావిష్ణువు జపించవలన ఆ నామముల యొక్క గొప్పతనము వలన యమకింకరులు అటువైపు కన్నెత్తి అయినా చూడరు. అవసాన సమయంలో ఎవడు నందనందన అని పలుకున్నవాడు వైతరణి నదిలో పడడు. భగవద్గీత పారాయణము, విష్ణు సహస్రనామ పారాయణము చదువుట గాని వినుట గాని చేసిన వారికి పుణ్యలోకము కలుగుతుంది. ఏకాదశి వ్రతము, గంగాజలము, తులసీదళము, విష్ణు పాదాలందు నీరు, విష్ణునామం మరణకాలమునందు స్మరించినతో మోక్షము కలుగును. ఇతరులకు షాడ్రసోపేతమైన భోజనము పెట్టువానికి, దూడతో ఆవును దానము చేయువానికి, బ్రాహ్మణులను పూజించి దానములు చేయువానికి ముక్తి తప్పకుండా కలుగును. అవసాన కాలమును ఇచ్చటి దానము ఎంతైనను పర్వాలేదు. పుత్రుడు తండ్రికి కార్ కర్మకాండ కాండలు చేయనప్పుడు దానములు ఇవ్వవలెను. మంచి ప్రవర్తన కల కుమారులు తండ్రి సంపాదించినది తమకే చెందకుండా శక్తి కొలది బ్రాహ్మణులకు దానం చేయవలెను. అవసాన కాలము గ్రహణ సమయములు దానములు చేయుటకు తగినటువంటి సమయములు జీవి చనిపోయిన తర్వాత దానం చేయవలెను. ఇలా అంటే భూమి, లోహ, హిరణ్య, వెండి మొదలగు దశవిధ దానములు శ్రద్ధగా చేయవలెను. మహాపాపాలను పోగొట్టేవాడి పోగొట్టేవైన ఎనిమిది దానాలు లవణ, సప్త ధన్యదా ధాన్యదానము, భూదానము, గోదానము మొదలైనవి చేసినచో మిక్కిలి పుణ్యము కలిగి ప్రేతాత్మ సుఖశాంతులతో కూడి ఉండును. దానము ఫల దాన ఫలములను చెప్పెదను విను. తెల్లని నువ్వులను, నల్లని నువ్వులను, కాషాయ రంగు గల తేలులు అని నా శరీరం నందలి చెమట వలన మూడు విధములైన నువ్వులు పుట్టినవి. వారిని దానము చేసినతో రాక్షసులు దేవతలు తృప్తి పడుచూ ఉండుదురు. త్రికరణ శుద్ధిగా చేసేటి దానము వలన మహాపాపములను కూడా నశించిపోవును. ఇంకా లోహదానం గురించి మనం మాట్లాడుకుంటే, ఈ దానం చేయువాడు ముందుగా భూదేవిని ముట్టుకొనవలెను. యమ మార్గమునకు పోడు గొడ్డలి, రోకలి, కత్తి, చిన్న కత్తి మొదలగు యముని ఆయుధములకు ఈ దానము వలన తృప్తి కలుగును. యములకు సుకరమైన ఈ లోహదానమును తప్పకుండా చేయవలెను. ఉరణుడు, శామ్యసూత్రుడు, సుండమార్కుడు, ఉదుంబరుడు, శేషంబరుడు మొదలగు యమదూతలందరూ ఈ దో లోహ దానములన సుముఖులై మనలను బాధించకుండా ఉంటారు. ఓ గరుడుడా, స్వర్ణదానం ఫలములు చెప్పెదను. అన్ని దానాలలోకి స్వర్ణం అంటే బంగారము దానము మిక్కిలి శ్రేష్టము. సువర్ణ దానము వలన అన్ని లోకాలలో ఉండే వారందరూ సంతోషించి దీవిస్తారు. బ్రాహ్మణులు, ఋషులు, దేవతలు ఈ సువర్ణ ప్రేత మూర్తికి బంగారమును దానమును చేయాలి. స్వర్ణదాత యమలోకానికి వెళ్లకుండా తిన్నగా స్వర్గలోకానికి వెళ్ళి కొంతకాలం ఉండి తర్వాత సత్యలోకమునకు ఆ తర్వాత మానవలోకమునకు వచ్చి రూపవంతునిగా, ధార్మికునిగా, శ్రీమంతుడిగా రాజు పుట్టి పరిపాలన చక్కగా చేయును. వెండి దానము వలన యమదూతల వలన కలిగడి భయముండదు. లవదానము వలన యముని ఉండేది భయము పోవును. వీటి వలన చిత్రగుప్తుడు మొదలగు వారు మిక్కిలి సంతోషించురు. దానము వలన సప్తధాన్య దానము వలన యముని తమ్ముడు ధర్మధ్వజుడు పరితృప్తి చెందును. యమధర్మ ద్వారభటులు కూడా మిక్కిలి సంతోషిస్తురు. అర్హత కల బ్రాహ్మణుడికి గోచర్యం అంతటి భూమిని దానము చేసినచో బ్రాహ్మణ హత్యాది పాపములు నశించుని మహర్షులు చెప్పించున్నారు. గోచర్మ మాత్రమగు భూమి అనగా రెండు వందల గోవులు రెండు వందల ఎద్దులతో కలిసి పడుకుంటే ఎంత భూమి ఆక్రమించబడునో అంత భూమిని గోచర్మ మాత్ర భూమి అంటారు. ఏ పాపమైన భూదానము చేసినచో పోవును. రెండెడి భూమి దానమును చేసిన వారికి స్వర్గలోక సుఖములు అవలేలగా లభించును. గరుడ, ఇతర దానములన్నీ కొద్ది కొద్దిగా ఫలితములిచ్చును. భూదానము చేయుట వలన కలిగేటి పుణ్యము ప్రతిదినము అభివృద్ధి యగును. భూమి ఉన్నవాడు భూదానం చేయకపోతే వాడు మరుసటి జన్మలో దరిద్రునిగా పుట్టును. ఆదిశేషుడు భూమిని మోయునంత కాలము నరకముననే పడి ఉంటాడు. భూమి ఉన్నవారు తప్పకుండా భూదానం చేసి తీరవలేను. భూమి లేని వారు గోదానం చేస్తే సరిపోతుంది. గోదాన ఫలితం చెప్పెదను వినుము. మృత్యు దుఃఖము పోవుటకు ఒక గోవును దానం చేయాలి. తెలిసి తెలియక చేసిన రుణ విముక్తి కొరకు మరి ఒక గోవును దానం చేయాలి. మోక్షం కొరకు ఒక గోవు, వైతరణి నదిని దాటుటకు ఒక గోవు తప్పకుండా దానం చేయాలి. బాల్య, యవ్వన, కౌమార, వార్ధక్య దశలో త్రికరములతో కూడి చేసినటువంటి అన్ని మహా పాపములు ఈ గోదానము వలన పూర్తిగా నశించిపోవును. ఈ వేళలోనే చేసిన పాపము పోవుటకు కపిల ఎర్రని నల్లని రంగు గల గోవును చేయ చేయవలెను. వేదములు చదివిన బ్రాహ్మణునికి దానమివ్వవలెను. గోదానము వలన పుణ్యలోకములు కలుగును. ఆరోగ్యముగా ఉన్నప్పుడు చేసేటి గోదానము వలన మరణించిన తర్వాత చేసేటి గోదానము కన్నా వెయ్యి రెట్లు పుణ్య ఫలితములు కలుగును. సత్పాత్రునకు దానమివ్వవలెను. ఎవరిని పడితే వారికి గోదానం ఇవ్వకూడదు. మంత్రము తంత్రమును నేర్చిన మహాపుణ్యాత్మునికి గోదానం ఇవ్వవలెను. ఆ పాత్రను గోదానం చేస్తే చేసిన వారికి నరకం సంభవించును. స్వీకరించిన వాడు చేసిన వాడు ఇద్దరును నరకమునకు పోవుదురు. ఒకనికి ఒక గోవు మాత్రమే, అంతేకాని ఎక్కువ మందికి ఒక గోవును దానమీయరాదు. దానం చేసిన గోవును అమ్మినచో అమ్మిన వారికి కొన్న వారికి ఏడు తరాల వరకు నరకలోక ప్రాప్తిత. ఇక మీదట వైతరణి నది గోదా గోదాన వీధి చెప్పేదని వినుము. చెరకు గడలతో నావను తయారు చేసి దానిని పట్టుదారము కట్టి గ్రోతిని తవ్వి అందులో నీటిని నింపి దానిలో ఆ నావను పెట్టి సూర్యదేహం నుంచి పుట్టినటువంటి గోవును దాని మీద ఉంచి శాస్త్రోక్త ప్రకారం గోదానమునకు సంకల్పం చేయవలెను. తర్వాత బ్రాహ్మణుని గంధ పుష్ప అక్షతలతో నూతన వస్త్రాలతో అలంకరించవలెను. వెంటనే గోవు తోకను వెంటనే గోవు తోకను పట్టుకుని కాలును నావ మీదట పెట్టి బ్రాహ్మణుని ఎదురుగా నిలిపి, సంసార సాగరమున మునిగిన వారికి, శోకతాపాల చేత దుఃఖపడు వారికి నీవు రక్షణగా ఉన్నావు. ఓ జగన్నాథ, శరణన్న వారిని రక్షించువాడ, విష్ణు స్వరూప బ్రాహ్మణోత్తమ, నన్ను ఉద్ధరించుము. ఈ గోవును నీకు దక్షిణగా ఇచ్చుచున్నాను. మహాఘోరమైన భయంకరమైన యమమార్గ వెనుక భాగమున ఆవులు ఉండుగాక నేను ఆవుల మధ్య నివసించెదను. ఎవరు సర్వభూతములకు లక్ష్మీదేవి, ఎవరు ఆవు రూపంలో దేవుని యందు అధిష్టింప జడును ఆ దేవదేవి నా పాపములను పోగొట్టు గాక అని గోవును యముని తలచుకును ప్రార్థించి ప్రదక్షిణ చేసి బ్రాహ్మణులకు దానం చేయాలి. ఈ విధంగా ఎవరు శాస్త్రోక్తము ప్రకారము వైతరణి గోదానము చేయుదురో వారు ధర్మ మార్గం గుండా యమధర్మరాజుకు కడకుపోవుదురు. శరీరము ఆరోగ్యంగా ఉన్నప్పుడే వైతరణి గోదానము చేయవలెను. గోదానం చేసిన వారికి వైతరణి నది కనపడదు. కాబట్టి ఓ గరుడా, పుణ్యకాల కాలముల యందు, పుణ్యతీర్థముల యందు, బ్రాహ్మణ గృహాల యందు దర్భలను ఉంచి ఉత్తర దక్షిణాన ముందు యుగాదుల ఎందును గోదానమును తప్పనిసరిగా ఉంచవలెను. మానవునికి శ్రద్ధ కలిగినప్పుడు, అర్హత గల బ్రాహ్మణుడు దొరికినప్పుడు ఏ పుణ్యకాలంగా తలచి గోదానమును చేయవలెను. ధనమున్నప్పుడు అర్హత కలగా అని గురించి వెతకి సమయమును వృధా చేసుకోకుండా శ్రద్ధతో వెనక ముందు చూడకుండా గోదానము చేయవలెను. శరీరములు శాశ్వతం కావు, ఎప్పుడు ఒకప్పుడు మట్టిలో కలిసేవి. సంపద నీటి బుడగ వంటిది, ఎంతకాలం ఉంటుందో తెలియదు. మృత్యువు ఎల్లప్పుడూ మానవుని వెన్న ఇంటియే ఉండును. కాబట్టి మానవుడు తనకున్న దానిలో కొంత దానం చేయాలి. దానం చేయడం వల్ల గొప్ప ఫలితాలు ఉంటాయి. దానము స్వల్పమైన దైనమైన యమలోకమునకు సుఖకరముగా ప్రయాణము చేయుటకు ఉపయోగించును. పండితుడైన బ్రాహ్మణునికి దానము చేయవలెను. ధనధర్మను ధర్మములు చేసిన వానికి పరలోక ప్రయాణము సుఖకరంగా ఉంటుంది. దానాలు చేయకపోతే యమ మార్గమునందు అనేకమైన బాధలు పడుచు ఉండలను. భూలోకములలో బ్రతికి ఉన్నప్పుడు చేసుకుని దాన ధర్మాలు యమ మార్గమున ప్రయాణమును చేయనప్పుడు మానవునికి శాంతి కలుగును. ఎంతో పుణ్యము చేసుకుంటే గాని మానవ జన్మ లభించదు. మనిషి జన్మ ఎత్తినవాడు దాన ధర్మాలు చేసే స్వర్గాది పుణ్యలోకములు పోవుదురు. అధర్ముడు అన్యాయంగా ప్రవర్తించేవారు, అబద్ధాలాడువారు, మోసం చేసేవారు నరకలోకానికి పోతారు. ఈ బంధాలు, భార్యాపిల్లలు అన్నీ అశాశ్వతములే కదా. శాశ్వతమైనది దానము ధర్మము మాత్రమే.
కాబట్టి ప్రతివాడు ధర్మ ధర్మం చర సత్యము వద అనురీతిని ప్రవర్తించవలెను. మానవుడు జీవించి ఉన్నంత వరకే తండ్రి బంధువులు మున్నగు వారందరూ మరణానంతరం అన్ని బంధములు తెగిపోవును. కాబట్టి తనకు తానే బంధువులు తలచవలెను. జీవించే వారికి పెట్టేవారు లేకపోతే చనిపోయిన తర్వాత ఎవరు కనిపెడతారు? ఈ విషయం తెలుసుకొని దానాలు చేస్తూ ఉండాలి. కట్టెతో సమానమైన మృ ఈ మృతదేహమును భూమి మీద విడిచిపెట్టి బంధువులందరూ ఇంటి దారి పడతారు. మంచి చెడు మాత్రమే చనిపోయిన వాని వెంట వెళ్ళును. వస్తువులన్నీ ఇంటి వద్దే ఉండిపోతాయి. మిత్రులు బంధువులు శ్మశానం వరకే వస్తారు. సుకృతము దుష్కృతము మాత్రమే మరణించిన వారిని అనుసరించును. స్థూల శరీరం అగ్నిచేత దహింపబడును, బూడిదగా మారును. భార్యా బిడ్డలు తనను అనుసరిస్తారు, తనతో వస్తారు అనుకున్నట్టుకే భ్రమయాన్ని గ్రహించాలి. కాబట్టి స్వయముగా దానాలు చేయాలి. దానములు ఇతరుల ఆధీనములో ఉన్నప్పుడు ఆ దానము నాదే అని చెప్పుకున్నట్టు అవివేకమగునున్నది. కాబట్టి స్వాతంత్రం బుద్ధితో దానాలు చేయాలి. ఈనాడు ఇంతటి సరి సంపదలు కలుగుటకు పూర్వ జన్మలో చేసినట్టి దాన ధర్మాలే అని గ్రహించాలి. ధర్మార్థ కామ మోక్షముల సిద్ధికి దానమును వినియోగించాలి. పురుషార్థముల లాచరించుటకు డబ్బును ఖర్చు చేయాలి. అది ధర్మబద్ధమై ఉండాలి. శ్రద్ధతో చేసిన ధర్మము సద్గతులకు మూల కారణమగుచున్నది. శ్రీకృష్ణుడు ఏమి చెప్పినాడు? భక్తితో పత్రం పుష్పం ఫలం ఏది ఇచ్చినో నేను ఆ మానవుని కనిపెట్టుకుని ఎందునని పలికినాడు. కాబట్టి యథావిధిగా దానాలు దానాలు చేయాలి. శక్తికి తగినట్లుగానే దానం చేయాలి. ఎంతిచ్చామనేది ముఖ్యము కాదు. భక్తి ప్రవర్తులతో చేసేది దానం అనిపించుకొనును. అవసాన కాలమునందు తండ్రి చేత దానములు చేయించేడి పుత్రుడు దేవతల చేత పూజించబడును. తల్లిదండ్రుల కొరకు పుత్రుడు అర్హత గల వానికి దానాలు చేసినచో ఆ దానముల యొక్క గొప్పదనం పుత్ర పౌత్ర ప్రపౌత్రుతో పుణ్యాత్మలగుదురు. తండ్రికి అతని కొరకు దానము చేస్తే నూరు రెట్లు, తల్లి నిమిత్తము చేసేటి దానములు వెయ్యి రెట్లు, సోదరి సోదరీమణుల నిమిత్తము చేసేటి దానములు పదివేల రెట్లు పుణ్యములు పొందుదురు. దానశీలికి ఈ లోకమునందుకు పరలోకమునందు ఎటువంటి ఉపద్రవములు కలగవు. సుఖవంతమైన జీవితము గడపగలడు. మరణకాలమునందు కూడా యమదూతల వలన ఏమాత్రము భయము కలగదు. లోబులు మరణించిన తర్వాత సుఖపడ దుఃఖపడుదురు. కాబట్టి దానముల యొక్క గొప్పతనం ఇంత అని చెప్పలేము. సద్గతికి దానమే తొలి మెట్టి అని గ్రహించాలి. ఇంతటి వరకు చూశారంటే ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న గంటని కొట్టండి. దాని ద్వారా నేను పోస్ట్ చేసే వీడియోలు మీకు క్రమం తప్పకుండా వస్తాయి. అలాగే మీరు అనుకోవచ్చు, పది రోజుల నుంచి ఎలాంటి వీడియో పోస్ట్ చేయలేదు కదా, మరి నీ వీడియోలు ఎంత ప్రాముఖ్యంగా ఉంటాయండి. ఇక ఇప్పుడు నుంచి అంటే ఈ రోజు నుంచి నెలలో కనీసం ఏ పది నుంచి ఇరవై వీడియోలు ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. ఆర్ఎల్స్ డైలీ కనీసం ఒక్క షార్ట్ వీడియో అయినా నేను పోస్ట్ చేస్తాను. జై శ్రీరామ్ అందరికీ.